Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ యొక్క క్లుప్త ధ్యానం నిమిత్తము దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక లేఖన భాగాన్ని మనందరం కూడా ధ్యానించుకుందాం. ప్రార్థనతో మనము వాక్య భాగంలోకి వెళ్దాం. చిన్న ప్రార్థన. మహోన్నతుడ, పరిశుద్ధుడ, నీకు స్తోత్రం. ఈ ప్రత్యేక సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్ముడా, నువ్వే మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్నటువంటి విషయాలను మాకు బోధించండి, అర్థమైనట్లు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనంలో చెప్తుంది. అపోస్తలుడైన పౌలు రాస్తూ, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతేనే లాభము అన్నటువంటి మాట ప్రియులారా చక్కగా వ్రాయించాడు. ఈ మాట మనకు చాలా సుపరిచితం, చాలాసార్లు విని ఉంటాం. కానీ దీంట్లో నుంచి కొన్ని మన జీవితానికి అవసరమైనటువంటి మాటలను క్లుప్తంగా ధ్యానిద్దాం. ప్రియులారా, ఈ మాటలో నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. For me to live Christ and better die. ఈ మాటను ప్రియులారా పౌలు ఒక ఉద్దేశంతో చక్కగా ఈ మాటను పలికాడు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. ఈ మాట జీవితం యొక్క ఉద్దేశాన్ని, జీవితం యొక్క మరి పరిపూర్ణతను, జీవితం యొక్క గురి గమ్యాన్ని గురించి మాట్లాడుతుంది. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. అంటే బ్రతికితే దేవుని కొరకే బ్రతకాలి, అదే బ్రతుకు, అదే జీవితం. ఆయన కోసం బ్రతకకుండా ఇంకా వేరు దేనికోసం బ్రతికినా జీవితానికి ఉద్దేశం లేదు, గురి లేదు, గమ్యం లేదు. అలాంటి బ్రతుకు బ్రతికే బదులు చనిపోవడమే మేలు అని అపోస్తలుడైన పౌలు చక్కగా ఈ మాటను రాయించాడు. జీవితం అన్నది చాలా విలువైంది. ఒకే జీవితం. ఆ జీవితాన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. ఆ జీవితాన్ని జాగ్రత్తగా వాడాలంటే ఆ జీవితం యొక్క ఉద్దేశం ఏంటో మనకు తెలియాలి. ఒక జీవితం యొక్క ఉద్దేశం తెలియకపోతే మన జీవితం ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. కాబట్టి జీవితానికి ఉద్దేశం తెలుసుకోవడం అనేది మనందరి బాధ్యత. నేను ఎందుకు పుట్టాను, ఈ భూమి మీద ఏం చేస్తున్నాను, అసలు నేను చేయవలసిందేంటి అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. మనిషి అయిన ప్రతి వారు కూడా జీవితాన్ని గురించి వేసుకోవలసినటువంటి చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న మన జీవితం యొక్క ఉద్దేశం ఏంటనేది. పిల్లల సృష్టిలో మనం చూసినట్లయితే దేవుడు 6 దినాలు పనిచేశాడు. ఈ 6 దినాలు పనిచేసి ఈ సృష్టి అంతటినీ చేశాడు. ఈ సృష్టి అంతటినీ చేయడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ సృష్టి అంతా కూడా దేవుణ్ణి మహింపరచాలి. రెండవదిగా ఈ సృష్టి అంతా కూడా మానవునికి ఉపయోగపడాలి. ఈ సృష్టిని సృష్టించడంలో ఒకానొక ఉద్దేశం ఏంటంటే, ప్రాముఖ్యమైన ఒక ఉద్దేశం ఏంటంటే ఇది మానవునికి ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి. మరి మానవుణ్ణి సృష్టించడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. ప్రియులరా, సర్వమును మానవుని కొరకు చేస్తే మానవుణ్ణి మాత్రం దేవుడు తన కొరకు చేసుకున్నాడు. అందుచేతనే ప్రియులరా, మానవుణ్ణి సృష్టించిన తర్వాత దేవుడు ఇంకా సృష్టిలో ఇంకేది చేయలేదు, ఆయన సమాప్తమైందన్నాడు. భూమి మీద ఉన్న ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంది. మానవుడు చేసిన ప్రతిదానికి కూడా ఒక ఉద్దేశం ఉంది. వాడు తయారు చేసిన పెన్న కానీ, కంప్యూటర్ కానీ ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం అది నెరవేరినప్పుడే ఆ వస్తువుకు సాఫల్యత చేకూరుతుంది. అలాగే మానవుని పట్ల కూడా దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం నెరవేరినప్పుడే మానవ జీవితానికి అర్థము, పరమార్థం ఉంటుంది. మానవ జీవితం సాఫల్యత చెందుతుంది, ఫలితాన్ని చూస్తుంది. ప్రియులరా, ఈ మానవ ఉద్దేశాన్ని, జీవితం పట్ల మానవ ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి మానవుడు చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. తత్వాన్ని రచించాడు జీవితం యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి, సదస్సులు నిర్వహించాడు, సినిమాలు ప్రదర్శించాడు, మతం వైపు తిరిగాడు. కానీ అవి అంత ఆశాజనకంగా లేవు. నీ జీవిత ఉద్దేశం అనేది నీ వ్యక్తిగత మనశ్శాంతి కంటే ఎంతో ఉన్నతమైంది. నువ్వు సాధించిన విజయాల కంటే ఎంతో అతీతమైంది. నీవు పొందుకున్న సంతోషాల కంటే చాలా శ్రేష్టమైనది ఈ యొక్క జీవిత యొక్క ఉద్దేశం. ఈ జీవిత ఉద్దేశం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం ఎంత ప్రయత్నం చేసినా దాన్ని మనం పొందుకోలేము. ఎవరైతే మనల్ని పుట్టించాడో ఆయన వైపు చూసినప్పుడే మన జీవితం యొక్క ఉద్దేశం ఏంటో తెలియజేస్తుంది. ఎందుకంటే మనల్ని మనం పుట్టించుకోలేదు కనుక మన జీవితం పట్ల మన ఉద్దేశం ఏంటో మనకు తెలుస్తుంది, కానీ దేవుని ఉద్దేశం ఏంటో మనకు తెలియలేదు. ఒక పెన్ను యొక్క ఉద్దేశం ఏంటో దాన్ని సృష్టించిన వాడికి తెలుస్తుంది. అలాగే మానవ జీవితం యొక్క ఉద్దేశం ఏంటో అనేది మనల్ని పుట్టించినటువంటి వాని దేవుని వలన మనకు తెలుస్తుంది. కాబట్టి మనం మన వైపు చూసుకున్నంత కాలము మన జీవిత ఉద్దేశాన్ని మనం తెలుసుకోలేము. మన పుట్టించిన సృష్టికర్త వైపు చూసినప్పుడే మన జీవిత ఉద్దేశం ఏంటో మనం గ్రహించగలం. దేవుడు మన జీవితాన్ని ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో చేశాడు.
ఆ ఉద్దేశం ఏంటో మనం తెలుసుకోవాలంటే ఆయన వైపు చూడాలి. ఆయన వైపు చూసినప్పుడు మన జీవిత ఉద్దేశం ఏంటో మనకి అర్థమవుతుంది. కొన్ని కామన్ ఉద్దేశాలు ఉన్నాయి మానవుని జీవితం పట్ల. అవేంటంటే, ఒకటి, దేవుణ్ణి మహింపరచుట. బైబిల్లో వ్రాయబడ్డది కొరింథీ రాసిన పత్రికలో, మనం భోజనము చేసినను పానము చేసినను మరి ఏమి చేసినను దేవుణ్ణి మహింపరచాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవదిగా, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించమని ఆయన ఆశీర్వదించాడు. మానవ జీవితానికి ఉన్న రెండవ ఉద్దేశం ఏంటంటే, మనము పెండ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, కుటుంబంగా మారాలి, పిల్లల్ని సంరక్షించాలి, దేవుని మహింపరిచే కుటుంబంగా కుటుంబాన్ని సర్దిద్దుకోవాలి, కుటుంబాన్ని అభివృద్ధిపరచుకోవాలి. ఇది రెండవ ఉద్దేశం. మూడవదిగా ప్రియులరా, మానవ జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్న సాధారణ ఉద్దేశాల్లో మూడవది ఏంటంటే ప్రియులరా, మన నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. అంటే మనం మనల్ని ఎలాగైతే ప్రేమించుకుంటున్నామో మనం కూడా మన పొరుగువారిని అదేవిధంగా ప్రేమిస్తూ వారికి సేవ చేయాలి. వారు కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవాలి. దేవుని ప్రేమ అంటే ఏంటో వారికి తెలియచేయాలి. ఇది మూడవ ఉద్దేశం. మానవుని జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్న నాలుగవ సాధారణ ఉద్దేశం ఏంటంటే, మానవుడు తను పుట్టించిన సృష్టికర్త అయిన దేవుని యొక్క స్వారూప్యంలోనికి, స్వభావంలోనికి మారాలని దేవుడు ఉద్దేశించాడు. ప్రియులారా, మానవుని జీవితంలో పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా మానవుని యొక్క స్వభావం అంతా పూర్తిగా పాడైపోయింది. దేవుని యొక్క స్వభావం అతని నుంచి పోయి పాప స్వభావం ఏర్పడ్డది. ఇప్పుడు ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వసించడం ద్వారా మనందరం తిరిగి దేవునితో సంబంధం ఏర్పరచబడి ఆయనతో సహవాసం చేయడం ద్వారా తిరిగి ఆయన స్వారూప్యంలోనికి, స్వభావంలోనికి మార్చబడతాం. ఐదవదిగా, మానవుని పట్ల దేవుడు కలిగి ఉన్న సాధారణ ఉద్దేశాల్లో ఐదవ ఉద్దేశం ఏంటంటే, మానవుడు యేసు ప్రభువారి యొక్క రెండవ రాకడకు సిద్ధపడాలి. ప్రియులారా, మెలకువగా ఉండడానికి బైబిల్లో చాలా మాటలు వ్రాయబడ్డాయి. మెలకువగా ఉండడం అంటే పెండ్లి కుమారుడుగా యేసు ప్రభువారు రాబోతున్నాడు, పెండ్లి కుమార్తెగా సంఘము మెలకువగా ఉండాలి, వధువు సిద్ధంగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 18వ వచనంలో ఇలా చెప్తుంది, మచ్చ, ముడత, డాగు, కలంకము లేనటువంటి పరిశుద్ధురాలైన కన్యక వలె సంఘము ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని దేవునికి వాక్యం చెప్తుంది. ఇవి మానవుని పట్ల దేవుడు కలిగి ఉన్న సాధారణ 5 ఉద్దేశాలు. అయితే ప్రతి ఒక్కరి పట్ల కూడా దేవుడు ప్రత్యేకమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అవేంటో తెలుసుకుందాం.
మానవుని పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రత్యేకమైన ఉద్దేశాలు తెలుసుకోవాలంటే మొట్టమొదటగా నిన్ను పుట్టించిన సృష్టికర్త అయిన దేవునితో మనం సంబంధం కలిగి ఉండాలి. అందుకనే యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో చెప్తుంది, యేసుక్రీస్తుని ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ దేవునికి సంబంధులు అవుతారు, దేవుని కుమారులు కుమార్తెలు అయ్యే అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. రెండవదిగా ఆయన అంగీకరించిన నీవు ఆయన పనిని, ఆయన చిత్తాన్ని వాక్యానుసారంగా నెరవేర్చినప్పుడు దేవుని ఉద్దేశాలు, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రత్యేకమైన ఉద్దేశం అనేది బయలుపరచబడుతుంది. అందుకే ఆయన వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుడు తన ఉద్దేశాన్ని నీ పట్ల బయలుపరుస్తాడు. సో కనుక ప్రియులరా, దేవుని ఉద్దేశాన్ని తెలుసుకున్నప్పుడే మన జీవితానికి సాఫల్యత చేకూరుతుంది. అలాంటి ఉద్దేశాలు కలిగిన దేవుని ఉద్దేశాలు నెరవేర్చే జీవితాన్ని పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Thank you. God bless you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మానవ జీవితం పట్ల నీ ఉద్దేశాలను తెలుసుకున్నాం. మరి ముఖ్యంగా మా పట్ల నువ్వు కలిగి ఉన్న ప్రత్యేకమైన ఉద్దేశాలను కూడా ఎలా తెలుసుకోవాలో మాతో మాట్లాడావు. ప్రభువా, మేము మా కొరకు జీవించడం కాదు కానీ మమ్మల్ని పుట్టించి మా పట్ల నువ్వు కలిగిన ఉద్దేశాల ప్రకారంగా జీవించి మా జీవితానికి సాఫల్యత చేకూర్చుకునే జ్ఞానము, విశ్వాసము, భక్తి, ఆధ్యాత్మిక అనుభవం నడిపించమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.